అరే సో స్వీట్.
నాయకుడై నడిపించేవాడు, సేవకుడై నడుమొంచేవాడు, అందరి కోసం అడుగేశాడు రాయుడు.
Mira Mira Meesam నలి తిప్పుతాడు జనం కోసం. కరకర కండల రోషం పోటెత్తుతాడు జనం కోసం. మండే ఆవేశం వీడుండే నివాసం, వీడో నేలబారు నడిచే నిండైన ఆకాశం. అసలు సిసలు చురుకు సరుకు అణువణువుల సెగరగిలేలా. సూర్యుడల్లే ఏ సూర్యుడల్లే వచ్చాడు మన అందరి కాటమరాయుడు. పంచే కట్టిన మంచితనం నిలువెత్తు కాటమరాయుడు. Mira Mira Meesam నలి తిప్పుతాడు జనం కోసం.
రే సన్నాసి నరసన్నాసి, నాకు కొడాక నాలుగు చీలేస్తా మళ్ళీ.
పిచ్చి కుక్క ఎవడో పవన్ కళ్యాణ్ అనేవాడు పిల్లల్ని మార్చడం కాదు నువ్వు.
పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా,
నీకు నువ్వే ఎమ్మెల్యే కాలేదు, నీ పార్టీలో ఒకడు కూడా లేడు, నువ్వు ఎమ్మెల్యే కూడా కాలేవు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
అన్ని కాదనుకొని ఎందుకు వచ్చాను? నా నేలే, మన మనుషులే, మన వాళ్ళే. తపన పెట్టి తపన పెట్టి తపన పెడితే నేను 2 చోట్ల ఓడిపోయాను. 2 చోట్ల బాధ లేదు, నిలబడ్డా. 2 చోట్ల ఓటమి బాధ మీకు ఎలా ఉంటుందో తెలుసా? ఎవరున్నారు నా వెనక? మహామహులు ఉన్నారా? నన్ను నమ్మే నా జన సైనికులు, నమ్మిన నా తల్లులు తప్ప ఎవరున్నారు నా వెంట? 24ఏనా? ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతల వాళ్ళు. వాళ్ళకి తెలియట్లా. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. బలి చక్రవర్తి కూడా వామనుణ్ణి చూసి ఇంతేనా అన్నాడు. నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో అని. ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై.
వామన అవతారాన్ని చూపిస్తుంది జనసేన. గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు. నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో.
పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా, భగభగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
ఎంతమంది ఉన్నారన్నది ముఖ్యం కాదు, ఎవడున్నాడన్నది ముఖ్యం. కోపాన్ని ఆయుధాన్ని ఎక్కడ వాడాలో తెలుసుకో. అవునరా, నాకు కొంచెం తిక్కుంది, కానీ దానికి లెక్క ఉంది. ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా. ఎందుకురా ఈ గబ్బర్ సింగాన్ని గెలికాను నువ్వు అనుకోకపోతే, అలా నీతో అనిపించకపోతే నేనేంటో వాళ్ళకి తెలుసు. రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
Super super.